కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వీబీజీ–రాంజీ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్లో మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. వీబీజీ–రాంజీ చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ కమిటీ సెక్రటరీ మయూరి సింగ్ డిమాండ్ చేశారు. బాగంబర్పేటలో ఖైరతాబాద్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శంభుల ఉషా శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నిరసన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మయూరి సింగ్తో పాటు telangana మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళా కాంగ్రెస్ నేతలు కరపత్రాన్ని విడుదల చేసి బీజేపీ కేంద్ర ప్రభుత్వ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తొలగించే కుట్రలు చేస్తోందని ఆరోపించారు. మన్రేగా చట్టాన్ని బలోపేతం చేసి పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు.
నమస్తే ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా. ఈరోజు ఖైరతాబాద్ జిల్లా రివ్యూకు కూడా వచ్చాం. స్పెషల్గా మన్రేగా కోసం ఈ చట్టాన్ని పునరుద్ధరించాలి అని చెప్పేసి అని మేము ఏదైతే టేకప్ చేసామో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఏదైతే పునరుద్ధరించాలని చెప్పేసి అని మేము అంటున్నామో, ఎందుకు అంటున్నాము ఏంటి అనేది ప్రజల దగ్గరికి వెళ్ళి ఒక చర్చ అనేది తీసుకొచ్చాం. ఎందుకంటే బీజేపీ కుట్రపూరిత రాజకీయం చేస్తుంది కాబట్టి ఈరోజు దీనికి స్పెషల్ గా నేషనల్ సెక్రటరీ ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ మయూరి సింగ్ గారు వచ్చారు. సభ అధ్యక్షత వహిస్తున్న మా జిల్లా ప్రెసిడెంట్, అదేవిధంగా మా జనరల్ సెక్రటరీ స్టేట్ పద్మ గారు. సో మేమందరం కూడా ఈరోజు మాట్లాడి వీళ్ళ అభిప్రాయాలు సేకరించడానికి వచ్చాం. ఇప్పుడు అన్నీ మాట్లాడాం, ఎందుకంటే మన్రేగా పేరు మార్చి బీబీజీ రామ్జీ అనేది చేయడం అనేది ఖండిస్తున్నాం. చట్టాలు మారుస్తూ పేదవాళ్ళ పొట్ట కొట్టడానికి ఏదైతే బీజేపీ ప్రయత్నిస్తుందో దానికి మేము చెక్ పెట్టాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ప్రజల నుంచి వాళ్ళ అభిప్రాయాన్ని కూడా సేకరిస్తున్నాం. గతంలో పంచాయతీలకు ఉన్న హక్కులన్నీ తీసేసి వాళ్ళని ఏ విధంగా తొక్కుతున్నారో, ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇస్తున్నారో, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ మొత్తం ఏదైతే ఉందనో అది 60% వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. గతంలో 100% ఇచ్చేది, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ 60% ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం మీద భారం ఇస్తూ 40% అంటున్నారు. అదే కాకుండా వాళ్ళు నిర్ణయిస్తారు, ఆన్లైన్లో పేమెంట్ వస్తుంది, ఎవరికి పని ఇవ్వాలి, ఎలా పని ఇవ్వాలి అనేది కూడా వాళ్ళు డిసైడ్ చేస్తారు, ఎన్ని నిధులు ఇవ్వాలి అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. సో ఇట్లాంటివన్నీ కూడా ప్రజల మధ్యలో చర్చకు వచ్చింది. మేమందరం కూడా మహిళలందరినీ కూడా పిలిపించి వాళ్ళ అభిప్రాయాలు కోరుకున్నాం. వాళ్ళందరూ కూడా పేరు మారవద్దు అంటున్నారు. ఎలా అయితే వీబీజీ–రాంజీ అంటే ఇక్కడ కూడా మతతత్వ రాజకీయాలు చేస్తూ అన్ని పేర్లు మారుస్తూ ఈరోజు కుట్రపూరితమైన రాజకీయం చేస్తుంది బీజేపీ. జిఎస్టీలు పెట్టడమే కాకుండా ఈరోజు నేరాలకు పాల్పడుతూ రేప్లు, కిడ్నాప్లు, మర్డర్లు, మానభంగాలు ఇవన్నీ కూడా బీజేపీ హయాంలోనే ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కడ కూడా చర్యలు లేవు. బేటీ బచావ్ బేటీ పడావ్ అన్నారు, ఎక్కడ సబ్కా సాత్ సబ్కా వికాస్ ఇదేనా అని అడుగుతున్నాం మేము. ఈరోజు పేద ప్రజలకి ఉపాధి కల్పిస్తూ 100 రోజులు ఏదైతే మేము ఉపాధి కల్పిస్తూ ఈ చట్టాన్ని జారీ చేశాం, 125 రోజులు అంటూ మోసం చేస్తూ 60 రోజుల పనిస్తూ ఈరోజు ఏ విధంగా అయితే మోడీ డిసైడ్ చేస్తున్నారో పేద ప్రజలకు అదంతా కూడా ఆగ్రహం కలిగిస్తుంది. ఒకసారి బయటకు వస్తే బీజేపీ నాయకులను ఏ విధంగా అడ్డుకుంటారో తెలుస్తుంది. ఈ చట్టం పునరుద్ధరించకపోతే దాని తర్వాత వాళ్ళే ఫేస్ చేయాల్సి వస్తుంది. గతంలో ఫార్మర్స్ ని, రైతులని చాలా ఇబ్బంది పెట్టారు, చట్టం చేశారు, మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. అదే విధంగా అన్ని పేర్లు ఈరోజు మారుస్తున్నారు. అది మంచిది కాదు, మీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు. ఎందుకంటే గతంలో మేము అన్ని కూడా చాలా మంచిగా చేసుకుంటూ వచ్చాం, కానీ మీరేం చేస్తున్నారు? అన్ని తుంగలో దొక్కి ఈరోజు మారుస్తున్నారు. కాబట్టి ఈరోజు 60 రోజులు కాదు, 100 రోజుల పని దినాలు అదే విధంగా ఉండాలని చెప్పి మహిళా కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తూ ప్రతి జిల్లా జిల్లా తిరిగి మేము నిర్వహించిన సర్వేలో మహిళలందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారు, మహిళల ఆగ్రహానికి గురైతే ఏ ప్రభుత్వం నిలబడలేదు. కాబట్టి నరేందర్ మోదీకి చెడ్డ రోజులు వస్తున్నాయి, బీజేపీ ప్రభుత్వం ఇక నిలబడదు. కాబట్టి చూసి ఒక అడుగు ముందుకెయ్యాలి. మహిళల ఆగ్రహానికి ఒకవేళ గురైనట్టయితే రాబోయే కాలంలో సర్వనాశనం, వినాశనం. ఇంతకన్నా మేము ఎక్కువ చెప్పలేము. కాబట్టి మన్రేగా ఖచ్చితంగా అదే విధంగా ఈ ఉపాధి మహాత్మా గాంధీ, జాతీయ పిత మహాత్మా గాంధీ గారి ఈ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఇలానే పునరుద్ధరించాలని చెప్పి కోరుకుంటున్నాం.